Everyone, welcome to my channel. This is Mamatha Nikhilesh. Welcome to my channel. So ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఇంతకీ వీడియో అని అంటే, సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా ఒక ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనేది ఆర్డర్ చేయడం జరిగిందండి. సో అసలు నాకు ఆ రివ్యూ చేయకుండా ఉండలేను, అందుకే ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. బ్లౌజ్ అనేది అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో నేను ఇంతకీ ఎక్కడి నుంచి ఆర్డర్ చేశాను ఏంటి అని అంటే, సో నేను వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది మీషో నుంచి ఆర్డర్ చేయడం జరిగింది. అసలు ఇప్పటివరకు నేను ఆర్డర్ చేసిన అన్ని బ్లౌజులు కానీ శారీస్ కానీ ఏవైనా కానీ అన్నిట్లో the best ఇది అని నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే ఇంతకీ ఏంటి ఏం ఆర్డర్ చేశాను అంటే, ఒక ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనేది ఆర్డర్ చేశాను. సో ఎంబ్రాయిడరీ బాగుంటే క్లాత్ బాగా రాదు, క్లాత్ బాగుంటే ఎంబ్రాయిడరీ బాగా రాదు. ఇది రెగ్యులర్గా జరుగుతుంది. కాకపోతే కంపేర్ టు బయటతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా బెటర్ అన్నమాట ప్రైస్ విషయానికి వస్తే, మీషోకి వస్తే. ఎందుకంటే మనం ఎక్కువ వెయ్యం కదా శారీస్ బ్లౌజులు. సో ఒకటి రెండు సార్ల కోసం అయితే మనకి ఇదే బెటర్ అని నా ఫీలింగ్. అలానే నేను కూడా ఒక బ్లౌజ్ అనేది, నేను ఇప్పుడు దసరా రాబోతుంది కదా, సో నాకు ఒక శారీ మీదకి బ్లౌజ్ అనేది మ్యాచ్ అంటే లేదు అనేసి బ్లౌజ్ అనేది ఆర్డర్ చేశాను, కలర్ మ్యాచ్ అవుతుంది అని. అండ్ అది కూడా ప్రైస్ నాకు 280 రూపీస్లో వచ్చింది. 280లో మనకి వర్క్ అంత బాగా రాదులే, నార్మల్గా వస్తుంది, కానీ పర్లేదు శారీకి మ్యాచ్ అవుతుంది అని ఆర్డర్ చేశాను. కానీ అసలు ఎక్స్పెక్టేషన్స్ వర్సెస్ రియాలిటీ అంటారు కదా, అలాగే జరిగింది. సో ఇదే అన్నమాట నేను ఆర్డర్ చేసిన బ్లౌజ్ ఫ్రమ్ మీషో. సో ఇంతకీ ఏం ఆర్డర్ చేశాను, ఏం కలర్ అంటే ఇది వచ్చేసి పింక్ కలర్ చూపిస్తాను. సో వావ్, సో క్లాత్ అయితే పర్ఫెక్ట్, ఏమంటారు కాటన్ సిల్క్ అంటారు, పాటూరి పట్టు అంటారు కదా, సో అదే క్లాత్ వచ్చింది మనకి. ఇప్పటివరకు నేను ఆర్డర్ చేసిన వాటిల్లో రఫ్గా అప్పుడప్పుడు రఫ్ క్లాత్ రావడం అలాంటివి జరుగుతాయి, ఎందుకంటే తక్కువ ప్రైస్లో కదా. సో అందుకు కొద్దిగా క్లాత్ అనేది రఫ్గా లో క్వాలిటీ తీస్తారు. ఇది క్లాత్ కూడా అద్భుతంగా ఉంది అసలు. ఇంత మనకి క్లాత్కి నాకు 200 220 రూపీస్ పడుతుంది, 80 సెంటీమీటర్స్ కానీ 1 మీటర్కి కానీ. సో అలాంటిది మనకి 280లో అది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి రావడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఇంతకు బ్లౌజ్ చూసేద్దాం ఓపెన్ చేసి. సో ఇలా వచ్చిందన్నమాట. ఓ వావ్, వీడియోలో అయితే అద్భుతంగా కనిపిస్తుంది, బయట ఇంకా బాగుంది, వీడియోలో కూడా సూపర్గా కనిపిస్తుంది. చూడండి, ఇవి హ్యాండ్స్ అన్నమాట, ఫుల్ హ్యాండ్స్. ఇది ఫుల్ హ్యాండ్స్ వేసుకోవచ్చు మనము. సో కొంచెం వెనక్కి వెళ్ళి చూపిస్తాను, మీకు బాగా కనిపిస్తుంది కదా. సో ఓకే, హాఫ్ హాఫ్ చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ చూపిస్తానండి ఎలా వచ్చింది అనేది. ఇది బ్యాక్ నెక్. వావ్, సో అసలు అదిరిపోయింది కదా కలర్ కాంబినేషన్. సో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అనమాట. క్లాత్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది, అసలు ఒక రేంజ్లో నచ్చిందండి. సో కలర్ కానీ, నేను పట్టు శారీ వచ్చేసి నాది గ్రీన్ కలర్, లైట్గా గోల్డ్ కూడా మిక్స్ అయింది. సో దానికి లైట్గా మనకి బార్డర్ వచ్చేసి పళ్ళు వచ్చేసి పింక్ కలర్, ఇదే పింక్. అందుకే కలర్ కాంబినేషన్ బాగుంటుంది. క్లాత్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా వచ్చినా ఓకే. 280 250 రూపీస్లో ఏమొస్తుంది అనేసి ఇది ఆర్డర్ చేశాను. అసలు అద్భుతంగా ఉంది, సూపర్గా వచ్చింది. ఇది ఇంకా నేను స్టిచ్ చేయించాలి, స్టిచ్ చేయించిన తర్వాత కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్. అండ్ ఇంకోటి ఎంబ్రాయిడరీ వర్క్లో మనకి నెక్ అనేవి చిన్న సైజులో వస్తాయి, నేను ఇప్పటివరకు అబ్జర్వ్ చేసినాను. ఇది మనకి డీప్ నెక్ కూడా వచ్చింది. నాకైతే పర్ఫెక్ట్గా నచ్చింది. అండ్ ఆ నెక్ కూడా రౌండ్ కాకుండా స్క్వేర్లో వచ్చింది, అందుకే ఇంకా బాగా నచ్చింది. అండ్ 2 హ్యాండ్స్, ఇది ఒక హ్యాండ్. సో ఇది మొత్తం బ్లౌజ్. సో వీడియోలో వస్తుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ కండి, ఇక్కడ నెక్ వస్తుంది కదా, నెక్ పార్ట్ మనం ఇలా కొంగేసినప్పుడు దానికోసం కూడా ఇచ్చారు. అసలు అద్రిపోయింది. సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది మీషో నుంచి అని. నేను చాలా ఆర్డర్ చేశాను, మీషో నుంచే మ్యాక్సిమం ఆర్డర్ చేశాను. సో మనం పెట్టే ప్రైజ్ని బట్టి ఉంటుంది అనేసి కొద్దిగా కొన్ని కొన్ని వాటికి ఏమంటారు ఓకేలే అనేసి అనుకుంటాను. కాకపోతే ఇది ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సూపర్గా వచ్చింది. సో దీని లింక్ కావాలి అన్నా కానీ నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో వీడియోని లైక్ చేయండి తప్పకుండా. సో ఇది చాలామందికి రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నాను. ఇంత మంచి క్వాలిటీ బ్లౌజ్ అనేది సో ప్రతి ఒక్కరు కావాలనుకునే వాళ్ళు తీసుకుంటారు కదా, ఎవరికైనా ఈ అవసరం ఉంది అని అనుకునే వాళ్ళు. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అండ్ దీని లింక్ కానీ దీనిది ఏమంటారు కోడ్ కానీ అలాంటివి కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లింక్ వచ్చేసి నేను ఇస్తాను, ఏమంటారు కమెంట్ బాక్స్లో పెడతాను, కమెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పెడతాను. ఒకవేళ మీకు లింక్ క్లిక్ అవ్వకపోతే మీరు కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి చూడండి. సో నాకైతే బాగా నచ్చింది.
సూపర్గా ఉంది కదా. ఎస్, వావ్. అందుకే ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు స్పెషల్గా ఈ క్లాత్లో తీసుకుంటారు అని వీడియో తీసుకొచ్చాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా వరకు రివ్యూస్ కానీ, బ్యూటీ కానీ, బ్లాగ్స్ కానీ అన్ని వీడియోస్ రాబోతున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.